Hello foodie lovers, once again welcome back to my channel Srinuja Garle. So very long gap to see video అండి. సో ఈరోజైతే నేను మీ అందరికీ చాలా మంచి హెల్తీ అండ్ టేస్టీ అయిన, హెల్త్కి చాలా యూస్ఫుల్ అయిన మంచి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేదో కాదండి, పల్లీ చెక్కీలు అనమాట. పలుకులతో చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. సో ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఇది చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అనమాట. మనం బెల్లంతో చేస్తాం కాబట్టి నడుము నొప్పులకి, నడుము వెన్నెముక నొప్పులతో ఉన్న వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో చిన్నపిల్లలకి ఏంటంటే స్నాక్స్గా కూడా పెట్టేయచ్చు, చాలా ఇష్టంగా తినేస్తారనమాట. సో దానికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిద్దాం రండి. సో పల్లీలు అయితే మనం ఎంత క్వాంటిటీలో చేస్తున్నామో అంత క్వాంటిటీలో తీసుకొని కొంచెం కొంచెంగా వెడల్పాటి కొంచెం మందంగా ఉండే దాంట్లో అయితే కొంచెం కొంచెం లైట్ బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు వేగించుకొని తీసి ఒక దాంట్లో వేసుకోవాలి. సో కొంచెం కొంచెంగా వేగించుకొని తీసుకోవాలి బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు. అండ్ తర్వాత ఏంటంటే మొత్తం పొట్టు తీసుకొని ఒక దాంట్లో ఉంచుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, పల్లీలకి మనకు తగినట్టు క్వాంటిటీలోనే బెల్లం కూడా తీసుకోవాలండి. అది కూడా ఒక మందపాటి దాంట్లోనే తీసుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మేము తగినంత బెల్లం తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇట్లా కొంచెం తీగ పాకం కాదండి, ఈ పల్లి చెక్కలకి ఏంటంటే కొంచెం ముద్దగా రావాలన్నమాట. ముదర పాకం రావాలి. అరిసెలకు వస్తాయి కదా, అరిసెల కంటే ఇంకా ముదరగానే పాకం రావాలి. నేను చూపిస్తున్నట్టుగా చూసుకొని అయితే చేసుకోండి. నిదానంగా కొంచెం టైం పడుతుంది. సో ఇట్లాగా కొంచెం ముద్దగా అవుతున్న కొద్దీ మీరు కావాలంటే ట్రై చేసి టెస్ట్ చేస్తూ ఉండొచ్చు. మధ్యలో ఒక గిన్నెలో వాటర్ తీసుకొని బెల్లం కొంచెం వేసుకొని అది ముద్ద కట్టాలన్నమాట. చేతికి అంటకుండా ముద్ద కట్టేసి అది ఆ గిన్నెకి వాయిస్తే టంగ్ అనే సౌండ్ రావాలన్నమాట. అలా వస్తే ఏంటంటే మనకి పాకం అనేది రెడీ అయిపోయినట్టే. సో మేమైతే రెండోసారి కూడా ట్రై చేస్తున్నాము. కొంచెం మాకు లేతగా ఉన్నట్టు అనిపించింది. సో ఇంకొంచెం ముదరపాకం రావాలని సెకండ్ టెస్ట్ అయితే చేస్తున్నాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకొంచెం రావాలంట. ఇది కూడా కొంచెం లేతగానే ఉందంట. ఇంకొంచెం ముద్రపాకం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సో ఇలా చూస్తున్నారు కదా, మొత్తం ముద్దగా అయిపోవాలి, ముద్ర పాకం వచ్చేయాలి మొత్తం. ఇంకోసారి కూడా టెస్ట్ చేద్దాం ఇప్పుడైతే. ఇప్పుడు మూడోసారి లాస్ట్ అండ్ ఫైనల్ చూడండి, వేసి చూస్తున్నాం ఇప్పుడు. సో కలిపేసి ఇప్పుడు ముద్రపాకం అయితే వచ్చేసిందండి. సో ఇప్పుడైతే బాగా ఒకసారి ఒక 5 మినిట్స్ కలిపేసి కిందకి దించేసుకోవడమే. చూడండి, కిందకి దించేసుకో.